72 సంవత్సరాలుగా దేశంలోని బీసీలను పాలకులు నిర్లక్ష్యం చేశారని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాసిన భాస్కర్ గౌడ్ అన్నారు. నెల్లూరులోని ఆమని గార్డెన్స్లో ఆయన Star9 News ప్రతినిధితో మాట్లాడుతూ భారత రాజ్యాంగం సవరణ ద్వారా 1951 నుంచి బీసీలకు రిజర్వేషన్స్ వచ్చినప్పటికీ జాతీయ స్థాయిలో 1931 తర్వాత కులాలు లెక్కలు లేని కారణంగా కేంద్ర రాష్ట్ర విద్యా ఉద్యోగాల్లో బీసీలు రిజర్వేషన్లు కోల్పోయారన్నారు. ప్రజాస్వామ్యంలో బీసీలకు రావాల్సిన హక్కును కోల్పోతున్నారు అని అన్నారు. కేవలం అగ్రకులాల వారే రాజ్యమేలుతున్నారు అని అన్నారు. డాక్టర్ మాదాల రాజేష్ మాట్లాడుతూ యూజీసీ రూల్స్, కులగణన బీసీలకు చాలా ముఖ్యమైన అంశాలన్నారు. బీసీలకు బలాన్ని, హక్కుల్ని కాపాడే యూజీసీ రూల్స్, కులగణన ముఖ్యమైన అంశాలుగా మాదాల రాజేష్ పేర్కొన్నారు.
భారతదేశంలో బహుజనులు ఎప్పటి నుంచో దాదాపు 1951లో రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ ఏర్పడితే ఆ బీసీలకు ఎవరు అనేది గుర్తించేదానికోసరంగా దాదాపు 72 సంవత్సరాల పాటు పాలించిన పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం వహించినందువల్ల బీసీలు ప్రజాస్వామ్యంలో వాళ్ళకు రావాల్సిన వాటా దక్కకుండా నానా ఇబ్బంది గురి అవుతున్నారు. అన్ని కేవలం ఆంధ్ర రాష్ట్రంలో రెండు కులాలు, అగ్రకులాలు మాత్రమే భారతదేశం సంపద అంతా దాదాపు 360 కుటుంబాలు మాత్రమే సొంతం చేసుకున్నాయి. బీసీలు అనే వాళ్ళు దేశ జనాభాలో సగం మంది కంటే పైన ఉంటారు. బీసీల జనాభా దేశ జనాభా. దీన్ని గుర్తించిన కాన్షీరామ్ గారు ఆ రోజు మండల కమిషన్ ఉద్యమం చేసి 27% దాదాపు 40 సంవత్సరాల తర్వాత కేంద్రంలో 27% రిజర్వేషను, రాష్ట్రంలో 20% అవునా కాదనేటట్టు బీసీలు ఉన్నది. ఇప్పుడు ఏదో 70 సంవత్సరాల తర్వాత కేంద్రం బీసీలకి కులగణన చేస్తానని హామీ ఇచ్చారు, కానీ అది జీవోగాను ఇవ్వలేదు. కేవలం ఏం చేశారంటే భారతదేశంలో ఎన్ని గృహాలు ఉన్నాయో లెక్కించే ప్రక్రియ మాత్రం చేపట్టారు. ఆ ప్రక్రియలో 33 కాలాలు ఇచ్చారు. ఆ 33 కాలాల్లో ఇల్లు నిర్మాణము, ఇంటికి సంబంధించిన కప్పులు, తర్వాత వాహనాలు, తర్వాత టెలిఫోన్ ఉందా, కరెంట్ ఉందా, అన్నీ దాదాపు సూక్ష్మంగా అన్ని విషయాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగా ఒక కాలం ఏముందంటే వాళ్ళు ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళ, ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళ, ఇతరులు అన్ని కాలం పెట్టారు. మేము కోరేది ఏంటంటే ఎస్సీ జనాభా రాజ్యాంగబద్ధంగా ఎస్టీ ఎస్సీలకి రాజ్యాంగబద్ధంగా ఉంది కాబట్టి ఒక్క కాలం బీసీలను పెట్టేస్తే భారతదేశంలో ఎంతమంది బీసీలు ఉన్నారో లెక్క వస్తుంది. ఆ లెక్క వచ్చిన తర్వాత ఎన్ని ఇళ్ళు ఉంటాయో భారతదేశం మొత్తం ఇల్లు లెక్క అవుతాయి. ఆ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు లెక్క అవుతుంది. ఈజీగా కులగణన చేసే అవకాశం ఉంటుంది. దాన్ని విస్మరించి కావాలని కాలయాపన చేసేదానికోసరంగా కేంద్ర పాలకులు పూర్తిగా దీనికి విరుద్ధంగా, బీసీలకి విరుద్ధంగా చేస్తున్నారని మాకు అర్థమవుతుంది. దాని ప్రక్రియలో భాగంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి chandrababu naidu మోస్ట్ సీనియర్ నాయకుడు ఒక్కరోజు కూడా ఆయన అధికారాన్ని చేపట్టి 2 సంవత్సరాలు అవుతుంటే బీసీల గురించి ఒక్కనాడు కూడా మాట్లాడలేదు. అదేమంటే బీసీలకి రక్షణ చట్టం ఇస్తున్నారు. రక్షణ చట్టం ఎవరికి ఉంటుందండి? ఎవరైతే అట్రాసిటీ అంటరానితనాన్ని ఉంటారో వాళ్ళకి మాత్రమే అట్రాసిటీ ఉంటుంది. బీసీలకి అట్రాసిటీ అనేది గాలి మూటలేను, అది చట్టపరంగా కోర్టులో చెల్లకపోవచ్చు. కాకపోతే ఊరికే బీసీలు చెప్పుకునే దానికోసరంగా వాళ్ళకి అట్రాసిటీ చట్టం ఇస్తుంది. అట్రాసిటీ చట్టం అనేది అంటరానితనాన్ని వాళ్ళకి మాత్రమే ఉంటుంది, బీసీలకు ఉండనే ఉండదు. ఊరికే రక్షణ కల్పించచ్చేమో కానీ చట్టం మాత్రం చేయలేరు అనేది మేము మా ప్రకారం ఇది. తర్వాత రెండో విషయం ఏంటంటే, ఎప్పుడూ లేని విధంగా ఉన్నత విద్యా సంస్థల్లో యూజీసీ దానికి సంబంధించి అక్కడ చదువుకునే విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు వివక్షతకు గురి అవుతున్నారని దాదాపు ఒక 5 సంవత్సరాలకి ముందు నిర్ణయించాల్సిన దాన్ని ఇప్పుడు నిర్ణయిస్తే దానికి వ్యతిరేకంగా అక్కడ అగ్రకుల కులాల సంబంధించి.
నా పేరు డాక్టర్ రాజేష్ మాదాల. ఈరోజు నెల్లూరులో జరుగుతున్నటువంటి యూజీసీ రూల్స్ మరియు కులగణన విషయంగా జరుగుతున్న సమావేశానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈరోజు కులగణన, యూజీసీ రూల్స్ బీసీలకి చాలా ముఖ్యమైన అంశాలు. ఇవి మన యొక్క బీసీల యొక్క బలాన్ని మరియు హక్కుల్ని కాపాడే రెండు ముఖ్యమైన అంశాలు. ఇటువంటి రెండు అంశాల మీద జరుగుతున్నటువంటి ఈ సమావేశం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. అలాంటి సమావేశంలో ఈరోజు యూజీసీ రూల్స్ గురించి కొంతమంది అల్లరి మూకలు చేస్తున్నటువంటి వ్యతిరేక ప్రచారం కావచ్చు, వ్యతిరేక కార్యక్రమాలు కావచ్చు, వెంటనే మానుకోవాలి. ఇవి యూజీసీ రూల్స్ అనేది యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థుల హక్కులకు సంబంధించింది. వారి యొక్క ఆత్మవిశ్వాసానికి, మనోభావాలకి, వీటికి సంబంధించినటువంటి అంశాన్ని, సున్నితమైన అంశాన్ని రాజకీయం చేయడం చాలా దుర్మార్గం. వెంటనే ఇటువంటి కార్యక్రమాలను ఆపేయాలి. ఇటువంటి రూల్స్ తీసుకొచ్చినటువంటి సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అంశాన్ని బలంగా యూనివర్సిటీలో వర్తింపజేసే విధంగా ఏదైతే యూజీసీ కమిటీలే కావచ్చు, యూజీసీ ఈక్వాలిటీ కావచ్చు, 24/7 సర్వీసెస్ కావచ్చు, ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో వీటన్నిటినీ చాలా పటిష్టంగా అమలు చేయాలి. యూజీసీ రూల్స్ ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో బీసీలకి, ఎస్సీ, ఎస్టీలకి, ఎవరైతే మహిళలకు కావచ్చు, ఎవరైతే వివక్షకు గురవుతూ యూనివర్సిటీ లాంటి ఎంతో ఉన్నతమైన విద్యా సంస్థల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇంకా ఇలాంటి వివక్షకు గురవ్వడం మన భారతదేశ సమాజానికి చాలా అవమానకరం. కాబట్టి ఇలాంటి వాతావరణం ఉండకుండా చేయడానికి తెచ్చిన యూజీసీ రూల్స్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులకి గురి చేసిన ఎవరు ఎన్ని చెప్పినా కానీ ప్రభుత్వం దీని మీద గట్టిగా నిలబడి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైతే వివక్ష గురవుతున్న వర్గాలకి బలంగా తోడుంటానని చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సందర్భంగా.